అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఒక పక్క ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని సీఎం chandrababu అంటుంటే, మరోపక్క సీఎం chandrababu పనితీరు బాగోలేదని ఎమ్మెల్యేలు అంటున్నారని గురజాల మాజీ ఎమ్మెల్యే Kasu Mahesh Reddy అన్నారు. ఎమ్మెల్యేలు మంత్రులను chandrababu బలిపశువులను చేస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పండించిన పంటలకు గిట్టుబాటు ధర కూడా దక్కడం లేదన్నారు. ఎన్నికలు లేకపోయినా కేవలం రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి నిరసనలు చేస్తున్నారంటూ చెప్పుకొచ్చారు.
2 వారాల క్రితమేమో ఎమ్మెల్యేల గ్రాఫ్ పడిపోయింది, ఇలాగైతే మిమ్మల్ని చాలామందిని మార్చాల్సి వస్తుంది అని ఎమ్మెల్యేలకు హితబోధ చేసి ఇంటింటికి పొమ్మని chandrababu నాయుడు గారు చెప్పినట్టు చూసాం పత్రిక. కానీ వాస్తవం ఏంటంటే అసలు మీ పనితీరు బాలేదు chandrababu నాయుడు గారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఘోషిస్తున్నారు ఈ రోజున. ఎమ్మెల్యేలు మంత్రులు కాదు. మీరు ఆ రోజు చెప్పింది ఏంటి? ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు ఇస్తానన్నారు. ఒక్కొక్క మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000 ఇస్తానన్నారు. ఏదా డబ్బు చెప్పండి? 13 నెలలు అవుతుంది. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు మొదలు పెడతారు తెలీదు. లేదు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారన్నారు. అంటే సుమారు నియోజకవర్గానికి 10 నుంచి 13 వేల ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఇచ్చే వరకు ఒక్కొక్క ఉద్యోగికి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏది ఆ నిరుద్యోగ భృతి చెప్పండి? ప్రజలు ఏదైతే కోపంగా ఉన్నారో, ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనం ఉన్నారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి పాపం బక్రాలు అంటారు, బలిపశువులు, ప్రత్యర్థులు కావచ్చు, అయినా ఎమ్మెల్యేలు మంత్రుల మీద జాలి కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళని బలిపశువులు చేస్తున్నాడు chandrababu నాయుడు గారు. 2 వారాల క్రితమేమో ఎమ్మెల్యేలు.